బాప్తిస్మమిచ్చు యోహాను. యోహాను అనే పేరు యొక్క అర్థం యెహోవా దయగలవాడు లేదా దేవుడు దయగలవాడు. బైబిల్లో యోహాను గురించిన మొదటి ప్రస్తావన మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో ఉంది. బాప్తిస్మమిచ్చు యోహాను తన పిలుపుకు అమరవీరుడుగా మరణించాడు. అతను ముప్పై రెండు సంవత్సరాల వయస్సులో హింసాత్మక మరణం పొందాడు. అతనికి ఎనిమిదవ ధన్యత వర్తిస్తుంది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అతని ఆత్మ నేరుగా స్వర్గానికి వెళ్ళింది. మెస్సీయ రాక కోసం మరియు విమోచన పని యొక్క వేగవంతమైన నెరవేర్పు కోసం ఎదురుచూశాడు. మన ప్రభువు స్వర్గానికి ఆరోహణమైనప్పుడు అతను తనతో పాటు శాశ్వత ఆనందంలోకి తీసుకెళ్లబడ్డాడు. కొన్ని చోట్ల జూన్ ఇరవై నాలుగున అతని జననాన్ని జరుపుకుంటారు, ఎందుకంటే అతను పాపం లేకుండా తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై జన్మించాడు గనుక. యేసు ప్రభువు యోహాను గురించి సాక్ష్యమిచ్చెను, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. బాప్తిస్మమిచ్చు యోహాను ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొలచుట్టు తోలుదట్టియు ధరించుకునువాడు. మిడతలును అడవి తేనెయు అతనికి ఆహారము. యేసు బాప్తిస్మము పొందుటకు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న యోహాను యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీచేత బాప్తిస్మము పొందవలసినవాడనై యుండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేసు ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తూ ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడాలాగు కానిచ్చెను. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనయందు నేనానందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. అతని తల్లి పేరు ఎలీసబెతు, ఆమె అహరోను కుమార్తెలలో ఒకరు. అతని తండ్రి పేరు జెకర్యా, అతను ఒక యాజకుడు. వారిద్దరూ బహుకాలము గడచిన వృద్ధులు, వారికి సంతానం లేదు. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడా దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్యయైన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లిగర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానముననుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పు భార్యయైన హేరోదియను పెండ్లి చేసుకొనినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడామె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించియుండెను. హేరోదియ అతని మీద పగపట్టి అతని చంపింపగోరెనుగాని ఆమె చేత గాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చెను. మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను. అయితే తగిన దినమొకటి వచ్చెను. ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయదేశ ప్రముఖులకును విందు చేయించెను. అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు నీకిష్టమైనది ఏదైనను నన్నడుగుమనెను. అతడు ఆమెతో ఒట్టు పెట్టుకునెను. ఆమె రాజునొద్దకు వచ్చి బాప్తిస్మమిచ్చు యోహాను తల పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకిప్పింప గోరుచున్నానని చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెనుగాని ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండియున్న వారి నిమిత్తమును అతని తల తెమ్మని ఆజ్ఞాపించేను. చెరసాలలో అతని తలగొట్టి పళ్ళెములో అతని తలపెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చెను. ఆ చిన్నది తన తల్లికిచ్చెను. యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తికొనిపోయి సమాధిలో ఉంచిరి. సువార్తికుడు లూకా సెబాస్టియా నగరానికి వెళ్ళాడు. హెరోడియాస్ దానిని మాచరస్ కోటలో ఖననం చేశాడని చెబుతున్నారు. ఇతర రచయితలు దీనిని జెరూసలేంలోని హేరోదు రాజభవనంలో ఖననం చేశారని చెబుతున్నారు. సువార్తికుడు లూకా సెబాస్టియా నగరానికి వెళ్ళాడు. అది యోహాను సమాధి చేయబడిన ప్రదేశం. అక్కడి నుండి అతను యేసుకు బాప్తిసం ఇచ్చిన కుడి చేతిని తీసుకుని తన స్వస్థలమైన అంతియొకయకు తీసుకువచ్చాడు. అక్కడ అది అద్భుతాలు చేసింది. ఆ అవశేషాన్ని బయటకు తీసుకువచ్చి సిలువను ఉద్ధరించే పండుగ సెప్టెంబర్ పద్నాలుగు నాడు విశ్వాసులకు చూపిస్తారని నివేదించబడింది. చేతి వేళ్లు తెరిచి ఉంటే దానిని సమృద్ధిగా పండించే సంవత్సరానికి సంకేతంగా అర్థం చేసుకుంటారు. చేయి మూసివేయబడితే అది పంట కోత తక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ ఒకటి ప్రార్థనా సంవత్సరం ప్రారంభం మరియు పంట కాలంగా గుర్తిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.